మీరు హైవే మీద వెళ్తున్నప్పుడు టోల్ ఛార్జీల కోసం వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారా? అయితే మీకోసం ఒక అదిరిపోయే గుడ్ న్యూస్. టోల్ ప్లాజాకు దగ్గర్లో నివసించేవారు ఇకపై టోల్ ఫీజు కట్టాల్సిన పనిలేదు. NHAI తెచ్చిన కొత్త రూల్ ప్రకారం 20 కిలోమీటర్ల పరిధిలో ఉన్నవారికి ఉచిత ప్రయాణం లేదా భారీ రాయితీ పొందే అవకాశముంది. అసలు ఆ రూలేంటి, మీరు ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. NHAI rules ప్రకారం ఏ టోల్ ప్లాజాకైనా 20 కిలోమీటర్ల పరిధిలో నివసించే స్థానిక నివాసితులకు టోల్ ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. సాధారణంగా వీరికి నెలవారీ పాస్ అంటే మంత్లీ పాస్ సౌకర్యం ఉంటుంది. ప్రస్తుతం ఈ పాస్ ధర సుమారు 330 నుంచి 350 రూపాయల వరకు మాత్రమే ఉంది. ఒకసారి ఈ పాస్ తీసుకుంటే ఆ నెలలో మీరు ఎన్నిసార్లు టోల్ దాటినా మళ్లీ డబ్బులు కట్టక్కర్లేదు. అంటే ఒక రకంగా ఇది ఉచిత ప్రయాణమే. అంతేకాకుండా కొత్తగా వస్తున్న GNSS అంటే global navigation satellite system technology ఉన్న వాహనదారులకు రోజుకు 20 కిలోమీటర్ల వరకు ప్రయాణం పూర్తిగా ఉచితమని ప్రభుత్వం ప్రకటించింది. అంటే మీరు 20 కిలోమీటర్లలోపు ప్రయాణిస్తే ఒక్క రూపాయి కూడా కట్టవ్వదు. ఆ పైన వెళ్తేనే కిలోమీటర్కు లెక్కన ఛార్జీ పడుతుంది. మరి ఈ బెనిఫిట్ని మీరు ఎలా పొందాలంటే, మీ వాహనం ఖచ్చితంగా నాన్ కమర్షియల్ అంటే సొంత కారు, జీప్ అయ్యుండాలి. మీ దగ్గర్లోని TollPlaza ఆఫీస్కి వెళ్లి అప్లై చేసుకోవాలి. మీ AadhaarCard లేదా నివాస ధృవీకరణ పత్రం, మీ అడ్రస్ ఆ టోల్ ప్లాజాకు 20 కిలోమీటర్లలోపు ఉండాలి. మీ వెహికల్ ఆర్సీ కాపీని కూడా ఇవ్వాలి. డాక్యుమెంట్స్ వెరిఫై అయ్యాక మీ FASTag కి ఈ మినహాయింపును లింక్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మీకు తెలిసిన వారికి లేదా TollPlaza దగ్గర్లో ఉండేవారికి ఈ విషయాన్ని షేర్ చేయండి. ఇది చాలామందికి తెలియక అనవసరంగా డబ్బులు కడుతున్నారు. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.